ఇవాళ మందలు ఏంటంటే అడవిలో శివాలయం చాలా మందికి తెలియదు ఆ దారి ఎట్టా ఏందనేది. వెళ్దాం బండిలో, ఫ్రెండ్స్ వెళ్దాము. ఆటగాళ్ళు ఆటగాళ్ళు మా వాళ్ళు ఆటగాళ్ళు కదా. శ్రీకాంత్ స్నానం చేయలే కదా,
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
లోపల టన్నులు టన్నులు కొద్ది ఉంది. ఏంది టాలెంట్?
టన్నులు టన్నులు ఉంది ఇంకా చూస్తా.
ఇక్కడ ఆచారం ఏంటంటే సొక్క అయిపోవాలంట.
తలమధ్య శక్తి అన్ని దగ్గరలో ఉన్నది సార్, ఇక్కడ ఒక్కడే ఉంది.
చాలా బాగా విశిష్టత ఉంది. మేమైతే మాకైతే బాగా అన్ని జరిగాయి కాబట్టి మేము వస్తూ ఉన్నాం.
ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం ఈరోజు నాకు కలిగింది. సోమవారం రోజున అభిషేకం చేసిన స్వామికి. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. మీ Simhapuri Sinnodu. మందలేందంటే చాలా మంది అడుగుతున్నారు, ఏందన్నా మీ దాంట్లో వ్యూస్ అంతగా పోవట్లేదే అంటున్నారు. అభయ్య ఒకటి చెప్తా, యూట్యూబ్ని మనం ప్రెడిక్ట్ చేయలేం, అంటే అంచనా వేయలేం ఏ వీడియో పోదు ఏ వీడియో పోదా అని. కానీ నా జాబ్ ఏంటంటే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటా. కానీ ఆ వ్యూస్ సంగతి పక్కన పెట్టేద్దాము. ముందు మీరు ఎట్నారా, బాగుంటారా? మీరు బాగుంటే నేను ఖచ్చితంగా బాగున్నట్టే. ఇవాళ మందలు ఏంటంటే అడవిలో శివాలయం చాలా మందికి తెలియదు ఆ దారి ఎట్టా ఏందనేది. ఈ వీడియోలో అడవిలో శివాలయం, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వెళ్దాం బండిలో, ఫ్రెండ్స్ వెళ్దాము, వెళ్ళేసి స్వామిని దర్శించుకుందాం. అభయ మా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేస్తుంది నీకు అంటే సునీల్ ఒక డైలాగ్ ఉంటుంది. ఇదిగో మన ఫ్రెండ్స్ ఇంకా చాలా ఉంది కట్ట, మనకి చాలా పెద్ద కట్టే కాకపోతే ఈరోజు కొంతమంది వచ్చారు. ఇదిగో ఫస్ట్ రోకేష్, ఇదిగో డాన్సరు, చాలా చాలా చేసాం ఇద్దరు కలిసి. అదే షార్ట్ ఫిలింలో మళ్ళీ మీరు ఏదో అనుకున్నారు, నేను వచ్చాను బండి ఆపా, ఈ లోపల ఇదిగో బొట్లు కూడా పెట్టేశారు. అంటే భక్తికి భక్తి అన్నీ మన దగ్గర ఉంటాయి. అంటే మన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఆటగాళ్ళు ఆటగాళ్ళు మా వాళ్ళు ఆటగాళ్ళు కదా.
తర్వాత వచ్చేసి ఇదిగో Aditya Birla group of company, అంటే ఆదిత్య గ్యాస్ ఏజెన్సీ మనోడికి ముత్తుకూరులో ఉంది. మామూలుగా ఉండదు. మనోడి పేరు ఆదిత్య. మనోడుగా ట్రిప్పులు గిప్పులు తిరుగుతూ ఉంటాడు, కానీ గుళ్ళు అంటే ఆవంతను ఎగేసుకుంటూ వచ్చేస్తాడు. సరే, తర్వాత ఇదిగో ఇతని పేరు రాజేష్. గవర్నమెంట్ జాబ్ లాంటిది, కానీ గవర్నమెంట్ జాబ్ కాదు, ఆదిత్య గ్యాస్ ఏజెన్సీలో పనిచేస్తాడు ముత్తుకూరులో. కానీ మంచి లైన్ చేస్తాడు అదే సిలిండర్లు. కర్మరా నాయన. ఇదిగో ఇదిగో మెయిన్ ఇదిగో ఈ వ్యక్తి గురించి చెప్పాలా, శ్రీకాంత్. అసలు మేము చేసుకునే చదివేటప్పుడు చిన్న చిన్న షెడ్యూల్ వేసుకుంటూ వచ్చాడు. అలాంటిది ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కొట్టేసి ప్రశాంతంగా వేసుకుంటా ఉన్నాడు శ్రీకాంత్. స్నానం చేయలే కదా? ఏ నవ్వకండి, it's serious matter.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నవ్వకండి, స్నానం చేయలే కదా అంటే చూసారా, ఇతనికి దేవుడు అంటే అంత భక్తి, స్నానం చేయకుండా కూడా వచ్చేసాడు. కళ్ళ ఆ టైం లేదు.
టైం లేదురా,
ఇదిగో కళ్ళకు పుసులు కూడా బాల్ అట్టే ఉంది. ఇదిగో కళ్ళకు పుసులు కూడా బాల్ అట్టే ఉంది.
టైం లేదు,
సరే, నువ్వు కొంచెం దూరంగా ఉండవు దర్శనం అయ్యేదాకా.
దూరంగానే ఉన్నా.
ఇది మన ఫ్రెండ్స్ వ్యవహారం. ఇదిగో మరో ముఖ్యమైన వ్యక్తి మంచి సపోర్ట్ ఇస్తాడు. ఏది పలానా స్క్రిప్ట్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇంప్రవైజేషన్ చేసి చేస్తాడు స్క్రిప్ట్లన్నీ. ఇదిగో దీని పేరు యతీష్. మా నమస్తే.
నమస్తే.
ఏం సంగతే?
ఏముంది, గుడి అన్నావు, ఉదయాన్నే తీసుకొచ్చావు, ఆనందంగా ఉంది మామ.
ఆనందంగా ఉంది అది మందల. కానీ మనోడు multi talented, direction, script, editing, graphics ని పాస్ కావాల్సిన ఒకటి కాదు, చాలా రకాలు ఉన్నాయి. లోపల టన్నులు టన్నులు కొద్ది ఉంది. ఏంది టాలెంట్,
టన్నులు టన్నులు ఉంది ఇంకా చూస్తా.
అది మన ఫ్రెండ్స్ కథ. ఎవరు సో రండి, ముందు ప్రదక్షిణ చేసి తర్వాత లోపలికి వెళ్దాము. కానీ నేను మాత్రం ఫస్ట్ లోపలికి వెళ్ళి బొట్టు పెట్టుకొని వచ్చా, ఎందుకంటే నాకు ఒక చిన్న సెంటిమెంట్. మెయిన్గా చూసుకుంటే మనం లోపల శివయ్య ఉంటారు, ఇది తర్వాత ఆ పక్కనే శివయ్య కుడి వైపునే వినాయక స్వామి ఉంటారు. బా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది ఆడ. ఆ మనుషుల మధ్య బతకడం కంటే శుద్ధంగా ఈ అడవిలో శివాలయంలో ఉండడం చాలా బెస్ట్. ఉన్నట్టే ఉంటారు, ఎందుకులే మళ్ళా గుళ్ళో కూడా ఎందుకులే. కానీ కరెక్టేనా? అది ఆయన కూడా అవును అంటున్నాడు. ఎవరు సో ఇదిగో ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే.
ఇప్పుడు ఈ చెట్టు ఏం చెట్టు అంటారు?
తెల్ల మద్ది, మద్ది చెట్టు, తెలుపు అది, ఇది తెలుపు, అది
మద్ది చెట్టు.
తెల్లమద్ది,
తెల్ల మద్ది.
తెల్ల మద్ది.
తెల్లమద్ది.
అన్ని చోట్ల ఉండదు.
మన కోరికలు కోరుకొని ముడుపులు కడితే 11 రూపాయలు ఇచ్చి మన కోరికలు ఫలిస్తాయి. అది సాక్షాత్తు తెల్లమద్ది శక్తి అన్ని దగ్గరలో ఉన్నది సార్. ఇక్కడ ఒక్కడే ఉంది. 11 రూపాయలతో ముడుపు కట్టుకోవాలి.
ఖచ్చితంగా తీరతాయి కోరికలు.
ఖచ్చితంగా చెప్పేసి.
ఎవరితో చాలా మందికి సమస్యలు ఉంటాయి. అంటే మనిషి అంటేనే సమస్య.
మీరు గనక ఏదైనా సమస్యలు ఉంటే, ఇదిగో ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పారు కదా, అంటే నాకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వచ్చే వీడియోలు అది నేను ప్లాన్ చేస్తాను. ఎట్టా ఒకట ముడుపు కట్టుకుంటే ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో చాలా బాగుంటారంట. ఇంకో మండపం దగ్గరకు వచ్చేసాము, శ్రీ శ్రీ మానస అమ్మవారి దగ్గరకు వచ్చేసాము. ఇంకోటి ఏంటంటే చాలా మందికి నాగదోషాలు చాలా మందికి ఉంటాయి. ఇక్కడ నాగ ప్రతిష్ఠ కూడా చేస్తారు. మీరు వెనక ఏదైతే చూస్తున్నారో నాగశిలలు, నాగశిలల్లో చాలా రకాలు ఉంటాయి. ఎవరెవరు దోషాలు తగ్గట్టు నాగప్రతిష్ఠ ఇక్కడ గనక చేయించుకుంటే, ఎక్కడైనా కాదు ఎక్కడైనా సరే నాగప్రతిష్ఠ చేయించుకుంటే శివాలయాల్లో చాలా మంచిది. శివాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో నాగప్రతిష్ఠ చేయించుకుంటే ఉన్న దోషాలన్నీ పోతాయి. ఇక్కడికి వచ్చేసి ఇది ఈ మండపంలో. తర్వాత ఇట్టగన కొంచెం ముందుకు వచ్చారంటే నవగ్రహాలు. ఎవరు పాల ప్యాకెట్ తీసుకున్నాను, లోపల అభిషేకం జరుగుతుంది. ఇదిగో ఈ టవల్ తీసేసి లోపలికి వెళ్ళి అభిషేకం చేద్దాం. అంటే ఈ టికెట్ కూడా తీసుకున్న 50 రూపాయలు. మామూలుగా ప్రతి సోమవారం అభిషేకం చేస్తే చాలా మంచిది శివయ్యకి. మీరు రండి, ఇప్పుడు మన చేతుల మీదుగా అభిషేకం చేయిస్తారంట. ఎవరు ఇక్కడ ఆచారం ఏంటంటే సొక్క అయిపోవాలంట, ఎందుకంటే కొంచెం పవిత్రంగా ఇలా లోపలికి. ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం ఈరోజు నాకు కలిగింది. సోమవారం రోజున అభిషేకం చేసిన స్వామికి స్వామి పిలిచి మరీ అభిషేకం చేయించారు. ఎందుకంటే సొక్క అయితే ఖచ్చితంగా ఇప్పాల్సిందే. మామూలుగా పంచి కట్టుకొని వస్తే ఇంకా చాలా మంచిది. ట్రెడిషనల్గా సొక్క ఇప్పి స్వామికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఎవరు సో మన లేడీ సబ్స్క్రైబర్స్ మన వాళ్ళతో మాట్లాడదాం. అక్క నమస్తే, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ గుడికి?
మా పాపకు 2 years ఉన్నప్పటి నుంచి వస్తున్నాం. పాపకి మోషన్ ప్రాబ్లం ఉంటే ఎక్కడ కవర్ అవ్వలేదు. ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకొని రుద్రాక్ష కట్టుకున్న తర్వాత మాకు కంట్రోల్ అయింది. బాబుకు కూడా తల ఆపరేషన్ అయిపోయింది. మాకు బాగానే ఉంది. మేము సోమవారం సోమవారం వస్తాము. వీలైనప్పుడు మామూలు టైం అయితే ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు. సోమవారం అయితే ఫుల్గా ఉంటుంది, అన్నదానం చేస్తారు, చాలా బాగుంటుంది. పవర్ అయితే ఉంది.
ప్రతి సోమవారం అన్నదానం చేస్తారు.
ప్రతి సోమవారం భోజనం పెడతారు. ఇబ్బంది ఇలా వచ్చిన వాళ్ళకి, ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇక్కడ అయితే ఇబ్బంది ఉండదు. చాలా బాగా విశిష్టత ఉంది. మేమైతే మాకైతే బాగా అన్ని జరిగాయి కాబట్టి మేము వస్తూ ఉన్నాం.
పాప పేరు?
సుధా.
సుధారర్.
ఏ క్లాస్ నాన్న?
6th.
6th. ఇప్పుడు ఆరోగ్యం అంతా బాగుందే?
అంతా ఓం నమ శివాయ.
అవునా.
సరే అమ్మా, మంచిది, బాగా చదువుకో.
దేవుడి విశిష్ట గురించి చెప్పాలంటే జనరల్గా నేను శివుడి భక్తుడిని బాగా. నేను 2012లో ఇక్కడ కంపెనీ పెట్టినప్పుడు యాదృచ్ఛికంగా ఒకసారి ఇక్కడ శివాలయం ఉంది అని చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇక్కడంతా చెట్ల మధ్యలో ఏ లేకుండా జస్ట్ శివలింగం మాత్రం ఉంది. నేను ఇంతకుముందు ఒకసారి విశిష్టంగా మొక్కు ఉన్నా, ఏదన్నా ఛాన్స్ ఉంటే నాకు సర్వీస్ చేసేటట్టు దేవుడికి ఇమ్మని చెప్పి. ఇలా చూడగానే ఇక్కడ నాకు చేయాల్సిన పని చాలా ఉంది అనిపించి నేను ఇమ్మీడియట్గా మనసులో అనుకొని ఆ శివరాత్రి నుంచి స్టార్ట్ చేశాను. నేను ఇక్కడికి వచ్చి కూడా ఆయన్ని మొక్కుకోవడం జరిగింది, ఇక్కడ డెవలప్ చేయాలనుకుంటున్నానని. అనుకున్న దగ్గర నుంచి అన్ని స్పీడ్గా జరగడం, మనుషులు కోరడం. ఈయన రెగ్యులర్గా ఇక్కడే కూర్చో ఉంటాడు మా వైస్ చైర్మన్ గారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
గత 2006 నుంచి మామూలుగా ఏంటంటే దినదినాభివృద్ధిగా చెందుతూ వస్తూ ఉంది. జనాలు ఏంటంటే ఇక్కడి నుంచే కాదు, చెన్నై నుంచి వస్తారు, కడప నుంచి వస్తున్నారు, టోటల్గా ఒంగోలు నుంచి కూడా ఈ మధ్య కూడా వచ్చారు.
ఇక్కడ ఇది అడవిలో శివాలయం అంటారు దీన్ని. అడవిలో ఎక్కడ అనేది కూడా నెల్లూరులో అడవిలో శివాలయం అంటున్నారు. ప్లేస్ కరెక్ట్గా చాలామంది ఎక్కడెక్కడని అడుగుతున్నారు. కరెక్ట్గా గొలగమూడి ఆర్చ్ ఉంది హైవేలో, ఆర్చికి ఆపోజిట్లో వస్తే లోపల కొద్దిగా అడవి ఉంటుంది, అడవిలో ఉంటుంది. ఇప్పుడు చూస్తే శివాలయం ఇప్పుడు రేకుల కిందే ఉంది, కానీ దీన్ని కూడా అభివృద్ధి చేయటానికి ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పక్కన సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టాలనేది, దానికి ఆ భగవంతుడు నాకు మా కులదైవం సుబ్రహ్మణ్య స్వామి ఆ అవకాశము నేను అడిగాను కమిటీ వాళ్ళని. ఆ గుడి నేను మా మిత్రుడు కలిసి 30 లక్షల దగ్గర దగ్గర అవుద్దన్నారు. నేను దానికి సిద్ధపడ్డాను. ఆయన సగం, నేను సగం. అది కూడా వీలైనంత తొందరగా ఆ భాగ్యం మాకు ఆ శివయ్య సుబ్రహ్మణ్య స్వామి కల్పించాలని కోరుకుంటున్నాం.
ఎవరు సో చూశారు కదా, శివాలయం అడవిలో శివాలయం కొన్న విశిష్టత ఈ విధంగా ఉంది. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తే అంతా మంచి జరగద్ది, ఖచ్చితంగా జరగద్ది. మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. లొకేషన్ మాత్రం చాలా మందికి తెలీదు. లొకేషన్ డిస్క్రిప్షన్లో పెట్టి గూగుల్ మ్యాప్స్ ఆ లొకేషన్ మొత్తం డిస్క్రిప్షన్లో పెడతా. ఆ లొకేషన్ క్లిక్ చేసి ప్రశాంతంగా వచ్చేయండి. Venkatachelam టోల్ ప్లాజా వల్ల ఆ నుంచి యూటర్న్ చేసుకొని ఇట్టా వచ్చారంటే కరెక్ట్గా 1 కిలోమీటరే. 6 మార్కులు పెట్టి మరి పోస్టర్లు వేసి ఉంటారు. ప్రశాంతంగా వచ్చేయచ్చు, దగ్గరే. అది మందల.